Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ట్రంప్ మరొక బాంబు పేల్చారు సార్. అది ఇండియా అనేది మొత్తం కూడా రష్యన్ ఆయిల్ ని, క్రూడ్ ఆయిల్ ని బ్యాన్ చేసింది, ఆ మొత్తం కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకోవట్లేదు అని చెప్పేసి, అందుకు సంబంధించి మోదీ నాకు ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పేసి కూడా ట్రంప్ చెప్పడం జరిగింది. దీన్ని ఇటు బీజేపీ కానీ మోదీ గారు కానివ్వండి ఖండించడం లేదు. మరి ఇప్పుడు ట్రంప్ ట్రంప్ చెప్పిందే నిజమా? మోదీ గారు ఇక్కడ మొత్తం కూడా రష్యన్ ఆయిల్ ఆపేశారా? ఎందుకు ఈ విధంగా చేశారు? మరి Trump already twenty five tariffs మన పైన విధించారు కదా, మరి దాన్ని ఎందుకు ఇప్పుడు వెనక్కి తిరిగి తీసుకోవడం లేదు? దీనికి సంబంధించి అసలు ఏం జరిగే అవకాశం ఉంది? దీన్ని ట్రంప్ కు మోదీ గారు భయపడ్డారు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఏం చెప్తారు సార్?
యా అక్టోబర్ ఫిఫ్టీన్త్న ట్రంప్ ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పాడంటే, మోడీ నాకు పర్సనల్గా చెప్పాడు, పర్సనల్గా అస్యూర్డ్ అన్నాడు, అంటే హామీ ఇచ్చాడు, మేము రష్యన్ ఆయిల్ ఆపేస్తున్నాం అని.
ఉమ్,
ఇమీడియట్గా కాదు, వాళ్ళకి ఏవో కొన్ని పద్ధతులు ఉంటాయి కాబట్టి ఈవెన్చువల్లీ అంటే ఫైనల్గా ఆపేస్తానని మోడీ నేను నాతో చెప్పాడు. మోడీ నాకు మంచి ఫ్రెండ్, ఆ దేశం గ్రేట్ కంట్రీ ఇండియా, అది ఇదని చెప్పాడు.
ఉమ్,
సో దీని దీన్ని నిజంగా ఇది ఇప్పుడు కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. మనం రష్యన్ ఆయిల్ని ఆపేస్తామని మోడీ ట్రంప్కి ఎందుకు చెప్పాడు? ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా రష్యన్ ఆయిల్ ఆపేస్తే మనకి పెద్ద దెబ్బ తగులుతుంది. మా తర్వాత దీన్ని ఎవరు ఖండించలేదు, బీజేపీ నాయకులు కానీ ఎవరు ఖండించలేదు. ఒక్క ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్ రణధీర్ జైస్వాల్ మాత్రం ప్రెస్ మీట్లో ఇది అడిగితే విలేకరులు నెక్స్ట్ డే అనమాట పదహారవ తేదీ ఏం చెప్పాడంటే, మోడీ ఆయనతో ఫోన్లో మాట్లాడినట్టు నా దగ్గర అయితే సమాచారం లేదని చెప్పాడు.
ఉమ్,
అంటే చేశాడా లేదా అనేది చెప్పలే క్లియర్గా. నా దగ్గర సమాచారం లేదంటే అర్థమేమి అంటే చెప్పదలుచుకోలేదు.
ఉమ్,
అంటే వీళ్ళు ఇంతకుముందు కూడా పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని నేనే ఆపేశానని పదే పదే మోడీ చెప్పినా కూడా వీళ్ళు డైరెక్ట్గా, సారీ ట్రంప్ చెప్పినా కూడా డైరెక్ట్గా వీళ్ళు ఖండించలేదు. మేమే ఆపామని చెప్తారు కానీ ఆ ట్రంప్ చెప్పింది అబద్ధం అని ఖండించలేదు. ఎందుకంటే ట్రంప్తో గొడవ పెట్టుకోవడానికి మన ప్రభుత్వం ఇంట్రెస్ట్గా లేదు. అట్లని కంప్లీట్గా ట్రంప్ సరెండర్ అయిందని మనం చెప్పడానికి లేదు, ట్రంప్ సరెండర్ అవ్వలేదు.
ఉమ్,
అంటే మన మొత్తం పాలసీలన్నీ ఎలా ఉంటాయంటే మన దేశ ప్రయోజనాలకు అనుగుణంగానే మన ప్రభుత్వాలు పాలసీ ఉంటాయి తప్ప జియో పాలిటిక్స్ ప్రెజర్కి సరెండర్ అయ్యి పాలసీలు మార్చుకోవడం అనేది సాధారణంగా జరగదు.
ఉమ్,
ఎందుకంటే మన నెహ్రూ పీరియడ్ నుంచి కూడా అలీనా విధానం అంటారు. అంటే ఏ పక్షం వైపు మనం సైడ్ తీసుకోకుండా ఉండడం అనేది మన అంతర్జాతీయంగా మన విదేశంగా విధానం. సో అందుకనే ఒక పక్క మనం చైనాతో, రష్యాతో, ఈ బ్రెజిల్ ఇలాంటి దేశాలు ఉన్న బ్రిక్స్తో ఉన్నాము. మరోపక్క పాకిస్తాన్ కూడా ఉన్న షాంఘై కన్వెన్షన్లో ఉన్నాము. మరోపక్క క్వాడ్ అని అమెరికా, జపాను, ఆస్ట్రేలియా, ఇండియా కలిసి ఒక సంస్థలో ఉన్నాము. అంటే అనేక మల్టిపుల్గా మనం మల్టీలేటరల్గా ఉన్నాం అన్నమాట. మనం బైలేటరల్గాను యూనిలేటరల్గాను మనం లేము.
అన్ని రకాల కంట్రీస్తో కూడా మనం సఖ్యతలో ఉండాలనేది ఇండియా పాలసీ. దాన్నే మోడీ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుంది మోర్ ఆర్ లెస్. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అమెరికా ఏంటంటే పదే పదే ప్రెజర్ చేస్తుంది ఇండియాని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడానికి. సో ఫస్ట్ ఏమో రెసిప్రోకల్ టారిఫ్స్ అని ఇరవై ఐదు పర్సెంట్ వేశాడు ట్రంప్. అంటే అమెరికా నుంచి మన దేశానికి దిగుమతి అవుతున్న వస్తువుల మీద ఎక్కువ పన్నులు ఉన్నాయి, మన దేశం నుంచి అమెరికాకి వెళ్తున్న దాని మీద తక్కువ సుంకాలు ఉన్నాయి కాబట్టి ఈక్వల్ చేయడానికి నేను రెసిప్రోకల్ టారిఫ్స్ పెంచుతున్నానని ఇరవై ఐదు పర్సెంట్ పెంచాడు. దాని తర్వాత రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేయొద్దన్నా కూడా చేస్తున్నారని చెప్పి పనిష్మెంట్ టారిఫ్ ఇరవై ఐదు పర్సెంట్ వేశాడు. టోటల్గా ఫిఫ్టీ పర్సెంట్ వేశాడు. దీని మీద చర్చలు జరుగుతున్నాయి. అంటే అంతకుముందున్న బైడెన్ ఏమో అలో చేశాడు. మనం ఎప్పటి నుంచి కొంటున్నాము రష్యాలో? టూ థౌజండ్ సెవెంటీన్లో రష్యా నుంచి మనకు వచ్చే ఆయిల్ వన్ పర్సెంటే. అంటే మనం మన ఇండియాలో ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే మన domestic production of crude oil జరుగుతుంది. మన మొత్తం అవసరాల్లో పదిహేను శాతం మాత్రమే మనం ఉత్పత్తి చేయగలుగుతున్నాం. మిగతా ఎనభై ఐదు శాతాన్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. అంటే సంవత్సరానికి సంవత్సరానికి కాదు, పర్ డేకి యాభై లక్షల బ్యారెల్ క్రూడ్ ఆయిల్ మనం ఈ దిగుమతి చేసుకుంటాం వరల్డ్ వైడ్గా అనేక దేశాల నుంచి. ఇందులో దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు పర్సెంట్ రష్యా నుంచి చేసుకుంటున్నాం. అంటే రెండు వేల పదిహేడులో ఒక పర్సెంట్గా ఉంటే అది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ముప్పై ఆరు పర్సెంట్ అయిపోయింది. మన మొత్తం అవసరాల్లో ముప్పై ఆరు పర్సెంట్ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం. అంటే రోజుకి పదిహేడు లక్షల బ్యారెళ్ళు మనం దిగుమతి చేసుకుంటున్నాం. మొత్తం మనం టోటల్ దిగుమతి ఎంత ఆయిల్ యాభై లక్షల బ్యారల్స్ పర్ డే అయితే రష్యా నుంచి పదిహేడు లక్షల బ్యారల్స్ పర్ డే అనమాట. సో ఇది ఎందుకు చేసుకుంటున్నాము? మనకి తక్కువగా ఇస్తున్నాడు. మొన్నటి వరకు మనకి ఒక బ్యారెల్కి ఆరు నుంచి ఏడు డాలర్లు తగ్గింపు ఇస్తున్నారు రష్యా వాళ్ళు. అందుకని మనం దాన్ని చేసుకున్నాం. చేసుకోవడం వల్ల మనకి ఒక సంవత్సరానికి పదిహేను బిలియన్ల ఫిఫ్టీన్ బిలియన్ల డాలర్ల డబ్బులు సేవ్ అయింది మనకి సంవత్సరానికి. అలాగే రెండు వేల ఈ మూడేళ్లలో మనకి దాదాపు యాభై బిలియన్ల డాలర్లు సేవ్ అయినట్లు లెక్క. అది మనకి ఎకనామీకి చాలా బూస్ట్. రెండవది, ఇలా రష్యా నుంచి మనం చేసుకొని మనం దీన్ని రిఫైన్ చేసి మళ్ళీ రిఫైన్డ్ ప్రోడక్ట్స్ని మనం యూరప్కు పంపిస్తున్నాం. మళ్ళీ ఒక పక్కేమో యూరప్ అమెరికా బ్యాన్ చేస్తారు. అంటే ఈ పాలిటిక్స్ ఎలా ఉంటాయి చూడండి, జియో పాలిటిక్స్. ఒక పక్క యూరప్ అమెరికా ఏమో రష్యాతో వాణిజ్యం చేయడం బ్యాన్ చేస్తారు. మళ్ళీ రష్యా నుంచి మనం తెచ్చి మనం రిఫైన్ చేసి మళ్ళీ పంపిస్తేమో తీసుకుంటారు వాళ్ళే.
సో ఇది అంటే ఇండైరెక్ట్గా, లేకపోతే ఏమవుతుందంటే నిజానికి ప్రపంచ ఆయిల్ మార్కెట్కి ఇండియా మేలు చేసిందని కూడా చెప్పొచ్చు. రష్యా నుంచి మనం ఆయిల్ కొనకపోయింటే రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి వరల్డ్ ఆయిల్ మార్కెట్లో. ఆ రకంగా అమెరికా కూడా మనల్ని ప్రోత్సహించింది ఇండైరెక్ట్గా ట్రంప్కు ముందుగా బైడెన్ అప్పుడు. కానీ ట్రంప్ పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తాడు కాబట్టి ఇప్పుడు అతను రష్యాని ఇబ్బంది పెట్టాలని ఇండియాని ఇబ్బంది పెడుతున్నాడు. అతని ఉద్దేశం ఇండియాని ఇబ్బంది పెట్టాలని కాదు, ఇక్కడ రష్యాని ప్రెజర్ చేయాలంటే రష్యా నుంచి ఆయిల్ కానీ చైనా ఇండియా కొనకపోతే, చైనా ఇండియా టర్కీ ఈ మూడు దేశాలు రష్యా నుంచి ఆయిల్ ఎక్కువ కొంటున్నాయి. దీన్ని ఆపితే వాళ్ళకి డబ్బులు ఉండవు కాబట్టి వాళ్ళు లొంగుతారనేది ట్రంప్ ఉద్దేశం. కాకపోతే ఇక్కడ అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక రకంగా తప్పుడు ప్రచారాలు కూడా ట్రంప్ చేస్తున్నాడు. సో మోడీ చెప్పాడని ఇండియా ఆపేసిందని, ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఆగిపోయిందని చెప్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాస్తవం తెలియాల్సింది, మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి తగ్గించుకున్నాం, దాదాపు ఎయిట్ టు నైన్ పర్సెంట్ తగ్గింది గత ఇయర్తో పోలిస్తే ఇయర్లో తగ్గింది. తగ్గడానికి కారణం ఏంటంటే ట్రంప్ వల్ల కాదు, తగ్గడానికి కారణం ఏంటంటే రెండు కారణాలు. ఒకటి, రష్యా మనకిచ్చే రాయితీని ఎనిమిది రూ ఎనిమిది డాలర్ల పర్ బ్యారెల్కి ఇస్తా ఉన్న రాయితీ ఒకటి రెండుటి పడిపోయింది. ఇప్పుడు రాయితీలు తగ్గించేసింది. తగ్గించేయడం వల్ల మనం అక్కడ కొనే కంటే కూడా అక్కడ దూరం, నిజానికి మనకు దగ్గరగా ఉన్న గల్ఫ్ కంట్రీస్ నుంచి ద దిగుమతి చేసుకోవడం బెటర్. మనకి రాయితీలు ఇస్తున్నారు కాబట్టి రష్యా నుంచి చేసుకుంటున్నాం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు రాయితీలు తగ్గించేయడం వల్ల మనం కూడా ఏం చేసాం, ఆల్టర్నేటివ్గా వేరే కంట్రీస్ నుంచి చేసుకుంటున్నాం. ఈవెన్ అమెరికా నుంచి కూడా దిగుమతులు పెరిగాయి మనకి ఆయిల్. అమెరికాలో ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు లక్షల బ్యారల్స్ పర్ డే చేసుకునేవాళ్ళం అమెరికా నుంచి. ఇవాళ మూడు లక్షలు పర్ డే చేసుకుంటున్నాం. అమెరికా నుంచి లక్ష డాలర్ల బ్యారల్ లక్ష బ్యారల్ పర్ డే పెరిగిందనమాట. సో అలాగా మనకి రష్యా నుంచి తగ్గడానికి అదొక రీజన్. రెండో రీజన్ ఏంటంటే రష్యా దగ్గర ఆయిల్ నిల్వలు తగ్గిపోయినాయి. ఎందుకంటే రష్యా ఆయిల్ నిల్వల మీద ఉక్రెయిన్ దాడులు చేస్తుంది. ఆ ఉక్రెయిన్ దాడులు చేసి దాదాపు ట్వంటీ పర్సెంట్ ఆయిల్ నిల్వల మీద దాడులు చేసి ధ్వంసం చేసింది. దానివల్ల వాళ్ళ సరఫరా తగ్గిపోయింది. వాళ్ళకి వాళ్ళకి యుద్ధ అవసరాలకి కావాలి ఆయిల్, కాబట్టి వాళ్ళే తగ్గించేశారు మనకు. ఈ కారణాలతో మనం రష్యా నుంచి ఆయిల్ అనేది తగ్గింది. కానీ అది దాన్ని ఉపయోగించుకుని ట్రంప్ ఏం చెప్తున్నాడు, మోడీ నేను అడిగాను మోడీని తగ్గించుకోమని, తగ్గిస్తా ఆపేస్తానన్నాడు, ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆపేశారని అమెరికా పరిచయం చేస్తుంది, ప్రచారం చేస్తుంది. ఇదంతా అందుకని మోడీ ప్రతిదాన్ని మనం గిల్లి కజ్జాలు ట్రంప్ లాగా మోడీ బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి మోడీ సైలెంట్గా ఉన్నాడు. ప్రతిదానికి ట్రంప్ ఈ రోజు ఒకటి మాట్లాడతాడు, రేపు ఒకటి మాట్లాడతాడు, దానికంతా స్పందిస్తూ ఉంటే అనవసరమైన పెంట అవుతుంది. అందుకని మోడీ సైలెంట్గా ఉన్నాడు తప్ప ట్రంప్కు భయపడో ఇంకొకటి కాదు.
Okay sir.
So ఒక పక్క డిప్లొమాటిక్ చర్చలు, వాణిజ్య చర్చలు అనేవి అమెరికాతో నిరంతరం జరుగుతున్నాయి, మరోపక్క రష్యాతో జరుగుతున్నాయి. కాబట్టి.